10వ తరగతి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని నాగర్కర్నూల్ జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారాం అధికారులకు ఆదేశించారు. మంగళవారం తన ఛాంబర్లోని సంబంధిత శాఖల అధికారులతో ఆయన సమావేశమై పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్ 10వ తరగతి వార్షిక పరీక్షలలో విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాయడానికి భరోసా కల్పించాలని అన్నారు. ఈ నెల 28 నుండి మార్చి 19వ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతున్నాయని తెలిపారు. అలాగే 10వ తరగతి వార్షిక పరీక్షలు మార్చి 18 నుండి ఏప్రిల్ 2వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల 30 నిమిషాలకు మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగుతుందని వివరించారు. ఇంటర్ పరీక్షలకు మొదటి సంవత్సరం 6,837 మంది విద్యార్థులు, రెండో సంవత్సరం విద్యార్థులు 7,034 మంది విద్యార్థులు హాజరు కానున్నారని ఆయన తెలిపారు.
లాస్ట్ 2 ఇయర్స్ అయితే దాంట్లో పెట్టి నెక్స్ట్ ఇయర్ పంపించేస్తాం.
సమావేశంలో అడిషనల్ ఎస్పీ రామేశ్వర్, ఇంటర్మీడియట్ నోడల్ అధికారి వెంకటరమణ, జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ ఎం గోవిందరాజులు, ప్రభుత్వ పరీక్షల నిర్వహణ అధికారి రాజశేఖరరావు, జిల్లా రవాణా అధికారి Chinnabalu, DPO Krishna, DPRO Kiran Kumar, Nagarkurnool municipal commissioner Naresh Babu, collector AO Chandrasekhar, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
కాన్సన్ట్రేట్ చేయడం కోసం చెప్పి 7 పెట్టారు ఇయర్.
అంటే ఇప్పుడు మీరు సైన్స్ ఒకదానికి టూ పేపర్స్ ఉన్నాయి.
అవును సార్. అప్పుడు మాత్రం 9:30 to 11 ఉంటుంది సార్ ఎగ్జామ్. ఆ 2 days science exams రెండు కూడా.
చీఫ్ సూపరింటెండెంట్ ఏ క్యాడర్ వాళ్ళు ఇచ్చారు?
GHM senior school assistant.
Senior school assistant. Remaining teachers అక్కడ ఇంజనీర్ చేస్తారు. కాబట్టి కన్సర్న్ సబ్జెక్ట్ టీచర్స్ని ఇవ్వరు.
ఇవ్వం సార్, రిలీజ్ చేస్తాం సార్.
ఆ రోజు వాళ్ళు రిలీజ్ చేస్తారు. Okay.
Appointment of chief departmental officers process.
Cadre
అవును సార్.
త్రీ టీమ్స్ ఉంటాయి.
అవును సార్.
ఈ త్రీ టీమ్స్ వీళ్ళు స్టార్ట్ కావాల్సింది మనకు 18th నాటి నుంచి మొదలు కావాలి, అంతే కదా?
అవును సార్.
18th నుంచి ఎప్పటి వరకు మన ఎగ్జామ్స్?
30th వరకు మెయిన్ ఎగ్జామ్ సార్. అది ఒకేషనల్ ఒక రెండు సెంటర్స్ ఉంటాయి సార్, అప్పుడు ఉంటుంది.
30th, 30th వరకు కావాలి, మార్చ్ 18th.
అవును సార్. అవును సార్.